ఫోన్లు సైలెంట్లో పెట్టండి.
చూపిస్తా మాట్లాడాలి.
సమావేశం జరగనేటప్పుడు ఫోన్లు మాత్రం ఎత్తొద్దు. దయచేసి. అవి చెప్తానికి.
నియోజకవర్గంలో పడుగుపాడు పంచాయతీలో 2001లో, అంటే సుమారు 24 సంవత్సరాల క్రితం నా రాజకీయ ప్రస్థానాన్ని గౌరవ ప్రసన్నన్న గారు ఒక మహిళగా, అందులో బలహీన వర్గానికి చెందిన మహిళగా నన్ను రాజకీయాల్లోకి తీసుకురావడం జరిగింది. ఆ రోజు నన్ను వార్డు మెంబర్గా నిలబెట్టడం, ఆయన దగ్గరుండి గెలిపించడం, ఇవన్నీ కూడా ఒకసారి ఈ జిల్లా ప్రజలకి మరొకసారి గుర్తు చేయాలనుకుంటూ ఉన్నాను. ఆ తరువాత నన్ను మండల కార్యదర్శిగా, జిల్లా సంయుక్త కార్యదర్శిగా కూడా ఆయన నాకు కల్పించినటువంటి స్థానాన్ని నేను మహిళలందరి సమక్షంలో ఈ జిల్లా మహిళలకి తెలియజేస్తూ ఉన్నాను. ఎప్పుడు కూడా మహిళల పట్ల గౌరవంగా ఉంటారే తప్ప, అమ్మ అని పిలుస్తారే తప్ప, మహిళల్ని రాజకీయాల్లో ఉన్నత స్థాయికి ఎదిగించారే తప్ప, ఏ రోజు కూడా మా నాయకుడు ప్రసన్నకుమార్ రెడ్డి గారు మహిళలని అమ్మ అనే పదం తప్ప ఇంకొక పిలుపుతో పిలవని అటువంటి వ్యక్తి, మహోన్నత వ్యక్తికి పుట్టినటువంటి వ్యక్తి, ఆయన యొక్క ఆశయాల సాధనలో పనిచేస్తున్నటువంటి వ్యక్తిగా నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డిని మేమందరం కూడా ఆయన్ని చూస్తే చేతులెత్తి నమస్కరించే విధంగానే మా మహిళలతో ప్రవర్తించారే తప్ప, ఎప్పుడు కూడా అనుచితంగా మహిళల పట్ల చిన్న చూపుతో చూసిన వ్యక్తి కాదు అని మేము ఈ జిల్లా మహిళలందరికీ కూడా తెలియపరుస్తూ ఉన్నాం. అందరికీ తెలిసిన విషయం కూడా. ఇకపోతే మా అన్న మీద నింద వేస్తూ మహిళగా నన్ను కించపరిచాడు, నన్ను అనకూడని మాటలు అన్నాడు, నాకు వరుసకి అన్నవుతాడు అని కొంతమంది మాట్లాడడం చూస్తూ ఉన్నాం. అమ్మా, అన్న వరుస అయినా కాకపోయినా మనం ప్రజాక్షేత్రంలో ఉన్నాం. ఎవరినైనా మనకన్నా వయసులో చిన్నోడినైనా మనం గారు అనో అన్న అనో పిలవడం, అందులోనూ భూమాతకున్నంత ఓర్పు మహిళకి ఉంటుంది అన్న విషయాన్ని మనం ఎప్పటికప్పుడు నిరూపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కానీ మీ మాటల్లో పర్సంటేజీల ప్రసన్న ఎంత హేళనగా ఉందమ్మా, ఎంత హేళనగా ఉంది తల్లి. 6 సంవత్సరాల వృద్ధాప్యంలో ఉన్నటువంటి ఒక మంచి కుటుంబం నుంచి ఉన్నటువంటి మహిళని ఈ విధంగా అవమానకరంగా అవమానించి ఇంట్లో వస్తువులన్నింటినీ దౌర్జన్యం చేసి ఇంతవరకు పోలీసు వారి పైన మాకు పూర్తి నమ్మకం ఉంది, న్యాయస్థానాల పైన నమ్మకం ఉంది, వ్యవస్థలన్నిటిపైన కూడా ఇంటెలిజెన్స్ కావచ్చు అందరిపైన కూడా మాకు నమ్మకం ఉంది. ఒకవేళ ఈ కూటమి ప్రభుత్వం కుట్రలో ఇంత దాష్టికాలు జరిగినా కూడా మాకు వ్యవస్థల పైన నమ్మకం ఉంది. పోలీసు వారు ఈ విషయం మీద వెంటనే స్పందించాలి. గౌరవ మంచి కుటుంబానికి జరిగినటువంటి దౌర్జన్య కాండ ఏదైతే ఉందో దాన్ని మీరు పరిశీలనలోకి తీసుకోవాలి. అంతేగాని అధికార పార్టీలో ఉన్నటువంటి నాయకులు చెప్పినవే నమ్మద్దు. మీరు స్వయంగా వచ్చి మీ కంటితో చూడండి. మీడియాలో వచ్చినటువంటి విషయాలన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకోండి.
పత్రికా విలేకరుల సమావేశంలో తర్వాత రాజకీయ నాయకుల జీవితాలనేవి తెరిచిన పుస్తకాలు లాంటివి. వాటిల్లో చాలా పేజీలు ఉంటాయి. మన జీవితాల గురించి, మన గురించి ప్రతి ఒక్కళ్ళు ప్రజలు నిశితంగా గమనిస్తుంటారు. విమర్శలు చేసినప్పుడు దానికి తగినటువంటి విమర్శలు మనం ప్రతి విమర్శ చేయడమే కానీ నెల్లూరు జిల్లాలో ఇటువంటి రాజకీయంగా ఎప్పుడూ జరిగిన సంఘటనలు అయితే లేవు. మొట్టమొదటిసారి ఈ జిల్లాలో ఇటువంటి ఇంటి మీద దాడులు జరగటం అనే సంఘటనను చూస్తున్నాము. ముఖ్యంగా ఈ జిల్లాలో మూడు కుటుంబాలు, నాలుగు కుటుంబాలు చాలా పెద్ద కుటుంబాలు అన్నమాట. ఆనంవారి కుటుంబం, నల్లపరెడ్ల కుటుంబం, మాగుంట వారి కుటుంబం, నేదురుమల్లి వారి కుటుంబం. ఈ నాలుగు కుటుంబాలకే ఈ జిల్లాలో రక్షణ లేకపోతే సామాన్యులకు ఎటువంటి రక్షణ ఉంటుంది అనేది ఈరోజు జిల్లాలో చర్చించుకుంటున్న విషయం అన్నమాట. ఇక్కడ విమర్శ
సార్ని అనుచిత వాక్యాలతో మీరే చెప్తున్నారు, మేము అనుచిత వాక్యాలతో మమ్మల్ని అడిగారని చెప్పారు సార్. కానీ మీరే కదా స్టార్ట్ చేసింది బుచ్చిలోను. మీరు అనిన దానికే మా సార్ కౌంటర్ ఇచ్చారు. మహిళలు అంటే గౌరవం లేదు అంటున్నారు. ఇప్పుడు మీరు మహిళలంటే గౌరవం అంటే ఒకసారి నియోజకవర్గంలో ప్రతి ప్రజల్ని, ప్రతి మహిళను అడగండి అమ్మ, చెప్తారు మా సారు గురించి. అలాంటి సారు గురించి మీరు అన్ని ఏదేదో చెడ్డ చెడ్డగా చెప్పుకుంటా అలా ఉన్నారు. కానీ ప్రసన్నకుమార్ రెడ్డి గారంటే మా నియోజకవర్గంలోనే కాదు జిల్లాలో కూడా మహిళలు అంటే ఎంత గౌరవమో నిన్నటి రోజున సార్కి ఇంటి మీద ఇంత దాడి జరిగిందని ప్రతి జిల్లా నుంచి జడ్పీటీసీలు అందరూ వచ్చి సార్ని పలకరించిపోయారు. వచ్చి ప్రతి ఎమ్మెల్యే గారు వచ్చి పలకరించిపోయారు. జడ్పీటీసీలు, ఎంపీపీలు, వార్డు మెంబర్ల కాడ దగ్గర నుంచి ఎంత వాళ్ళే కాదు ఇంకా ప్రజలు అందరూ ఎక్కువ మహిళలే వచ్చారు.
సార్ అంటే సార్కి గౌరవం లేదు, అప్పుడు ఆడవాళ్ళంటే గౌరవమే లేదు, మహిళలంటే అది అసభ్యంగా మాట్లాడుతున్నా చెప్పన్నారు. సార్కి గౌరవం లేకపోతే ఇంతమంది ఎక్కడి నుంచి వచ్చారమ్మా మహిళలు? అలాగే ఇప్పుడు సార్ వాళ్ళ ఇంట్లో ఇంత దాడి చేయించారు కదా, అది కూడా మహిళలే చేశారని చెప్పి అంటుంటారు. మా దగ్గర వీడియోలు ఉన్నాయమ్మా, మహిళలు చేసింది, ఎవరు చేసింది.
ప్రసన్నన్న కుటుంబంలో జరిగినటువంటి దౌష్టికాన్ని మేమందరమీ, స్త్రీలందరమీ, మహిళలందరమీ, కోవూరు నియోజకవర్గం ఎంత ఉందో అంతమంది మహిళలు కూడా ఖండిస్తున్నాము. ఎందుకంటే ఇది కని విని ఎరగని ఇట్లాంటి దౌష్టికం ఈ జిల్లాలో ఎప్పుడు జరగలేదు. కనీసం ఆరు సార్లు ఎమ్మెల్యేగా మా ప్రసన్నన్న గెలిచినప్పటికి కూడా ఇంతవరకు ఏ రాజకీయాలలో ఇట్లాంటి దౌష్టికం ఎప్పుడు జరగలేదు. ఎందుకంటే ఇప్పుడు నడమంత్రంగా, అంటే నడమంత్ర సిరి అంటే ప్రశాంతమ్మ గారు మీకు స్ట్రైట్గా చెప్తున్నాను, ఇంకెందుకంటే కడుపు మండిపోతుంది. ఇక్కడ ప్రసన్నన్న కుటుంబాన్ని గందరగోళం చేపించింది మీరు. ఎందుకంటే మేము పైన వీడియోలు ఉన్నాయి చూసుకోండి, ఆ వీడియోలలో ప్రసన్నన్న చంపేస్తాం, వాడేడి వాడు గీడని అంటున్నారు. ఎందుకంట్లాంటి ప్రమాదకరమైన మరణానికి తీసుకురావాలని చంపేయాలనే కదా అప్పుడు మీ ఉద్దేశం అమ్మా. ఇప్పటి వరకు నువ్వు మంచిదానివని ప్రతి గ్రామంలో కోవూరు నియోజకవర్గం ప్రజలంతా ఎంతో మంచిది అనుకున్నాం. కానీ నీ పేరులో ప్రశాంతం అనే ఉంది కానీ ప్రశాంతత లేదు. ప్రతీకారం అనే మాట నీలో బాగా స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే రుక్మిణి కళ్యాణ మండపంలో జరిగినటువంటి అక్కడ సన్నివేశాన్ని బట్టి ఏం మాట్లాడారు ప్రసన్నన్న గారు? తప్పేం మాట్లాడలేదు.
నా పేరు సంపూర్ణమ్మ, మాది విడవలూరు మండలం, కోవూరు నియోజకవర్గం. అందరూ గమనిస్తున్నారు, 7వ తేదీ ఏం జరిగిందనేది ఈ రాష్ట్రం మొత్తం ఒక్కసారి ఉలిక్కి పడింది. ఒక్కసారి మనం గమనిస్తే 8:50 నిమిషములకు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి అన్న ఇంటిపైన దాడి జరిగింది. అన్నకి 9 గంటలకి విషయం తెలిసిన వెంటనే డిఎస్పీ గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. డిఎస్పీ గారు వెంటనే వచ్చి 9:15కి వచ్చి ఇల్లంతా ఎంక్వైరీ చేసుకొని ఫోటోలు తీసుకొని వెంటనే కేసు నమోదు చేస్తానని చెప్పారు. ఆ తర్వాత నిన్నటి రోజున మేము ఎస్పీ గారిని కలిసి జరిగిన ఘటన పైన మేము కేసు నమోదు చేయడానికి వెళ్ళాము. మాకు 10:30కు పర్మిషన్ అన్న చెప్పిన వాళ్ళు 10:30 అన్నారు, 11 అన్నారు, 12 అన్నారు. 1:30కి మాకన్నా వెనక వచ్చిన వాళ్ళకి పర్మిషన్ ఇచ్చి వాళ్ళ కేసును తీసుకొని మా మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. ఇది ఎంతవరకు కరెక్టో ఒకసారి ఆలోచించండి. అసలు ఇంత విధ్వంసానికి దారి తీయడానికి కారణం ఏంది అని మేము ప్రశ్నిస్తున్నాము. నిన్నటి నుంచి రకరకాలైనటువంటి మండలాల నుంచి, వాకాడు నుంచి, కోట నుంచి, సైదాపురం నుంచి అన్ని మండలాల మహిళలు వచ్చి అన్నని వచ్చి పలకరించి వెళ్తున్నారు. ఇంత దుర్ఘటన ఎక్కడైనా జరుగుతుందా అని అడుగుతున్నాం మేము. మీరు ఏదైతే మాట్లాడారో ఆ మాటకి ఆ అన్న తిరిగి సమాధానం చెప్పారు. మీరు ఏమన్నారు? పీజీలు చేశారు అన్నారు.
దానికి పిహెచ్డీలకి ఆయన 10 పిహెచ్డీలు చేశారు అని అన్నారు. అందులో తప్పు ఎంత మాత్రం ఉందనేది ప్రజలు గమనించాలి. అంటే ఒక విమర్శను తట్టుకునే శక్తి కూడా మీకు మహిళగా లేదు. రాజకీయాలకు వచ్చినప్పుడు విమర్శలు, ప్రతి విమర్శలు సహజంగా ఉంటాయి. ఇంత విమర్శను తట్టుకోలేనప్పుడు ఒక మంత్రి, ఒక